Hi friends, welcome to Nayanika story times. Please subscribe our channel. ఎవరిని అడగాలి? సూర్యం చంద్రం బాల స్నేహితులు. ఇద్దరూ ధర్మవరంలోని జ్ఞానానంద విద్యాలయంలో చదువుకున్నారు. సూర్యం ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాడు. చంద్రం అదే ఊళ్ళోని జమీందారు దివాణంలో ఉన్నతాధికారిగా ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరూ మంచి స్నేహితులే కాని ఒక విషయంలో మాత్రం భిన్న ధృవాలుగా ఉండేవారు. సూర్యం ఏ విషయంలోనైనా నలుగురితో చర్చించిగాని ఒక నిర్ణయానికి వచ్చేవాడు కాదు. ఒకవేళ తానే స్వయంగా ఒక నిర్ణయం తీసుకున్నా ఆ విషయం సరైనదే అని ఎదుటివారు ఒప్పుకుంటే తప్ప అతనికి తృప్తి ఉండేది కాదు. అయితే చంద్రం ఏ విషయాన్నైనా ఒకటికి నాలుగు సార్లు తానే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చేవాడు. ఆ తరువాత ఎవరు ఏం చెప్పినా చివరకు తప్పు పట్టినా ఒప్పుకునేవాడు కాదు. ఒక విషయాన్ని పది మందితో చర్చించడం వల్ల గందరగోళం తప్ప పెద్ద ప్రయోజనం వరగదని అతడి దృఢ విశ్వాసం. ఇద్దరు స్నేహితులు కనీసం వారానికి ఒక్కసారైనా కలుసుకునేవారు. ప్రతి శనివారం సాయంకాలం ఊరికి ఉత్తరంగా ఉన్న చిన్న కొండపై వెలిసిన శ్రీ కోదండరామస్వామి ఆలయానికి వెళ్ళి వచ్చేవారు. కొండ దిగుతూ ఆ వారంలో జరిగిన విశేషాలు, మంచి చెడ్డలు మాట్లాడుకోవటం వాళ్ళ అలవాటు. అలా ఒక శనివారం మిత్రులిద్దరు స్వామి దర్శనం కోసం కొండ మెట్లెక్కుతుండగా ఎదురుపడ్డ ఒక పెద్ద మనిషి, ఆలయం తలుపులు మూసేశారు, పూజారు లేరు అని కిందకి దిగి వెళ్ళాడు. అరెరే, ఇంత దూరం వచ్చి వృధా అయిపోయిందే అంటూ కంగారు పడసాగాడు సూర్యం. ఎవరో చెప్పిన మాట విని అలా బెంబేలు పడిపోతావెందుకు అన్నాడు చంద్రం. ఇంకెవరినైనా అడుగుదాం అంటూ ఎదురుపడ్డ ఇంకో వ్యక్తిని ఆపి, ఆలయం తలుపులు తెరిచి ఉన్నాయా అని అడిగాడు సూర్యం. తెలియదు బాబూ అంటూ వెళ్ళిపోయాడా వ్యక్తి. ఇంత దూరం రానే వచ్చాం, వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా, వచ్చేపోయే వాళ్లను ఆరా తీయడం దేనికి అంటూ ముందుకు వెళ్ళాడు చంద్రం. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆలయం తలుపులు తెరిచే ఉన్నాయి. స్వామి దర్శనం చేసుకొని వెలుపలికి వచ్చారు మిత్రులు. చూసావా సూర్యం, ఎవడో ఎందుకు చెప్పాడో ఏమో, గుడి తలుపులు తెరిచే ఉన్నాయి కదా. అందుకే ఎదుటివాళ్లు చెప్పేవన్నీ గుడ్డిగా నమ్మకూడదు, సొంత బుద్ధితో ఆలోచించాలి. అంతేకాదు, ఎవరిని అడగాలి ఎవరిని అడగకూడదు అన్న విషయంలోనూ జాగ్రత్త ఉంచాలి అన్నాడు చంద్రం. అంతలో మెట్లపై కూర్చున్న బిచ్చగాడొకడు, ధర్మం చేయండి బాబూ అన్నాడు. సూర్యం భిక్షపాత్రలో పావలా వేశాడు. దాన్ని చూసిన బిచ్చగాడు, ధర్మప్రభువులు లోగడ రూపాయి వేసేవారు, ఇప్పుడు పావలా వేశారేంటి ప్రభూ అన్నాడు.
అవును, ఆ రోజుల్లో నాకు పెళ్లి కాలేదు, ఒంటరివాణ్ణి, ఖర్చుల్లేవు, రూపాయి వేసేవాణ్ణి. పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు పెరిగాయి, అందువల్ల అర్ధ రూపాయి వేసేవాణ్ణి. ఇప్పుడేమో పిల్లలు చదువుకుంటున్నారు, రేపు వాళ్లకు పెళ్ళిళ్ళు అవి చెయ్యాలి కదా, అందుకనే పావలా వేస్తున్నాను. నా నిర్ణయం సరైనది కాదా అని అడిగాడు సూర్యం బిచ్చగాణ్ణి. అంటే నాకు చెందాల్సిన డబ్బుతోనే మీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనుకుంటున్నారా బాబు అన్నాడు బిచ్చగాడు. ఆ మాటకు సూర్యం నిర్ఘాంతపోయాడు. చూసావా సూర్యం, ఏదైనా అభిప్రాయం అడగాలన్నా అర్హులైన వారినే అడగాలి, లేకుంటే ఇలాంటి వ్యాఖ్యలు వినక తప్పదు అన్నాడు చంద్రం విరగబడి నవ్వుతూ.